This is Bhuvichowdary. Please subscribe my channel Bhuvichowdary. So మనం ఇక్కడ చూస్తున్నాం కదా ఈ తోట, ఈ anantapur Daggubati Prasad వాళ్ళది. సో ఇది నాయనారపల్లి వాళ్ళు గుర్తు చేస్తున్నారు. సో మొత్తం కంప్లీట్గా మనమే గైడెన్స్లో ఉంది ఇది. సో పంట చూడండి, అంటే ఇంకా 2 మంత్స్ పడుతుంది. దీంట్లో కూడా చీనీలో కూడా 3 రకాల ఎన్ రంగాలు, తర్వాత గైరంగాలు. ఇప్పుడు మనం చూస్తుంది గైరంగాలు, కొత్త పూత వస్తుంది కదా, దానిలో సీజన్స్ అంటారన్నమాట. సో ఇప్పుడు మనకి ఈ స్టేజ్లో ఉందంటే ఈ కాయ ఇంకా 2 మంత్స్లో కటింగ్ అయ్యేదంతా కూడా గైరంగాలు అంటారు దీన్ని. ఇదే కొంచెం రేటు పోయేదంట మామూలుగా చిన్న చెట్లలో. సో చూడండి, దగ్గర దగ్గర వీళ్ళకి 1500 మొక్కలు ఉన్నాయి. ప్రతి పంట ఇక చూడండి, ఇగురు కూడా కొత్త కొత్త పూత కూడా అట్లే, అంటే మొత్తం సెట్టింగ్ అయింది. నీట్గా చూడండి ఎంత నీట్గా ఉంది. సో అసలు ఫెయిల్యూరే లేదనమాట మనకు ఈ మన ట్రాక్లో చిన్న చెట్లలో. సో నేను ఒక 6-7 తోటలు చూస్తున్నా, దీంట్లో ఇది వన్ చూడండి ఎంత సెట్టింగ్ అయింది కూడా. ఎక్కడైతే లోడ్ తక్కువ ఉందో అంతా పట్టేసుకుని చూడండి, ఇవన్నీ రాలిపోతాయి. సో ఇవి ఉంటాయన్నమాట. దీంట్లో ఏడైతే సింగిల్ ఫ్రూట్ ఉంటుందో కాయ, అది ఖచ్చితంగా సెట్టింగ్ అయిపోతుంది. అది గైస్ చూడండి.